Tamil Nadu BSP రాష్ట్ర అధ్యక్షుడు ఆర్మ్స్ట్రాంగ్ హత్య ఘటనతో యావత్ దేశం ఒక్కసారిగా ఉలిక్కిపాటుకు గురైంది. ఒక జాతీయ పార్టీకి చెందిన రాష్ట్ర శాఖ అధ్యక్షుడు హత్యకు గురి కావడంతో రాజకీయ వర్గాల్లో దుమారం రేగుతోంది. బీఎస్పీ నేత ఆర్మ్స్ట్రాంగ్ హత్య కేసును పోలీసులు ఛేదించారా? ఇంతకీ ఈ కేసులో ఇప్పటి వరకు ఎంతమందిని అరెస్ట్ చేశారు?
తమిళనాడు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్మ్స్ట్రాంగ్ హత్య ఘటన దేశవ్యాప్తంగా కలకలం రేపింది. ఆర్మ్స్ట్రాంగ్ను కొంతమంది కలిసి దారుణంగా హత్య చేశారు. ఈ హత్యకు సంబంధించి పోలీసులు ఇప్పటి వరకు 11 మందిని అదుపులోకి తీసుకున్నారు. తమిళనాడు రాష్ట్ర బీఎస్పీ అధ్యక్షుడు హత్యకు గురి కావడంతో ఈ ఘటనపై ఆ రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా రాజకీయ దుమారం చెలరేగుతోంది. ఈ హత్య కేసులో అసలైన నిందితులను అరెస్టు చేయలేదని బీఎస్పీ అధినేత్రి mayawati ఆరోపించారు. అంతేకాదు, ఆర్మ్స్ట్రాంగ్ హత్య కేసును సీబీఐకి అప్పగించాలని డిమాండ్ చేశారు. ఆర్మ్స్ట్రాంగ్ హత్యతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దళితులు ఆందోళన చెందుతున్నారని, వారి భద్రతకు భరోసా ఇవ్వాలని సీఎం స్టాలిన్ను కోరారు mayawati. armstrong హత్య ఘటనను తీవ్రంగా ఖండించారు bsp చీఫ్ mayawati. armstrong దళితుల బలమైన గొంతు కానీ అతనిని హత్య చేసిన దోషులను కఠినంగా శిక్షించాలని mayawati డిమాండ్ చేశారు. ఈ హత్య తనకు ఎంతో బాధను, దిగ్భ్రాంతిని కలిగించిందన్నారు mayawati. armstrong హత్య జరిగిన తీరును చూస్తే తమిళనాడులో లా అండ్ ఆర్డర్ లేనట్లు అనిపిస్తుందని bsp చీఫ్ mayawati విమర్శలు చేశారు. ఈ హత్య కేసులో ఇప్పటి వరకు అసలైన నిందితులను పోలీసులు పట్టుకోలేదని, స్టాలిన్ ప్రభుత్వం ఈ కేసును సీరియస్ గా తీసుకోలేదని మండిపడ్డారు mayawati. ఒకవేళ ప్రభుత్వం ఈ హత్య ఘటనను సీరియస్ గా తీసుకుని ఉంటే ఇప్పటికే అసలైన దోషులను పట్టుకుని ఉండేదని, ఆర్మ్స్ట్రాంగ్ కు స్టాలిన్ ప్రభుత్వం న్యాయం చేస్తుందన్న నమ్మకం తమకు లేదన్నారు mayawati. అయితే ఈ హత్య కేసులో అసలైన దోషులకు కఠిన శిక్ష విధించే వరకు తాము పోరాటం చేస్తామని స్పష్టం చేశారు. తమిళనాడులో శాంతి భద్రతలను కాపాడాలని తమ పార్టీ కార్యకర్తలకు విజ్ఞప్తి చేశారు mayawati. తమిళనాడులో బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్మ్స్ట్రాంగ్ దారుణ హత్యకు గురవ్వడం రాజకీయాల్లో పెను దుమారం రేపుతోంది. సెంబియం ప్రాంతంలో ఆర్మ్స్ట్రాంగ్ తన నివాసానికి సమీపంలో కొంతమంది పార్టీ కార్యకర్తలతో మాట్లాడుతుండగా బైక్లపై వచ్చిన ఆరుగురు వ్యక్తులు కత్తులతో దాడి చేసి అక్కడి నుంచి పారిపోయారు. తీవ్ర గాయాల పాలైన ఆర్మ్స్ట్రాంగ్ను ఆయన కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించినప్పటికీ ప్రాణాలు దక్కలేదు. ఈ హత్య విషయం తెలిసి తమిళనాడు ప్రజలు ఒక్కసారిగా షాక్ గురయ్యారు.
Tamil Nadu BSP party అధ్యక్షుడి హత్య కేసును సీరియస్ గా తీసుకున్న పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేపట్టారు. సీసీటీవీలో హత్య చేసిన దుండగులు పారిపోతున్న దృశ్యాలు రికార్డయ్యాయి. గత ఏడాది ఆర్కాట్ సురేష్ అనే గ్యాంగ్స్టర్ హత్యతో సంబంధం ఉన్నందున ఇది ప్రతీకార హత్య అయి ఉంటుందని పోలీసులు భావించారు. ఈ కేసు దర్యాప్తుకు 10 ప్రత్యేక పోలీస్ బృందాలు రంగంలోకి దిగి దర్యాప్తు చేపట్టాయి. ఈ కేసులో 11 మంది అనుమానితులను అరెస్టు చేశారు పోలీసులు. తమిళనాడు బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడి హత్య రాజకీయ వర్గాలను కలవరపాటుకు గురి చేస్తోంది. ఈ హత్యపై కేవలం బీఎస్పీ నేతలు మాత్రమే కాదు, ఇతర పార్టీల నేతలు సైతం తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. తమిళనాడులో శాంతి భద్రతలు ఎంతగా క్షీణించాయనే దానికి ఈ హత్యే నిదర్శనమంటూ స్టాలిన్ ప్రభుత్వంపై విరుచుకుపడుతున్నారు. ఈ హత్య ఘటనతో తమిళనాడులో శాంతి భద్రతలు క్షీణించాయని విపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఆర్మ్స్ట్రాంగ్ హత్య నేపథ్యంలో అధికార డీఎంకేపై ప్రతిపక్ష ఏఐఏడీఎంకే విరుచుకుపడింది. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణిస్తున్నాయని, ఈ హత్యని అందుకు నిదర్శనమని తీవ్రంగా విమర్శించింది. మరోవైపు ఈ హత్య ఘటనపై స్పందించిన పళనిస్వామి, ఒక జాతీయ పార్టీకి చెందిన రాష్ట్ర అధ్యక్షుడి హత్యకు గురైతే ఇంకా ఏం మాట్లాడతామని, రాష్ట్రంలో నెలకొన్న శాంతి భద్రతల పరిస్థితి సిగ్గుచేటని విమర్శించారు. మరోవైపు ఆర్మ్స్ట్రాంగ్ హత్యకు పాల్పడిన వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు సినీ నటుడు విజయ్. తమిళనాడు రాష్ట్ర బీఎస్పీ అధ్యక్షుడు ఆర్మ్స్ట్రాంగ్ హత్యకు గురికావడంతో సీఎం స్టాలిన్ ప్రభుత్వంపై విపక్షాలు తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నాయి. మరోవైపు సాధారణ ప్రజల్లో సైతం అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. తమిళనాడులో శాంతి భద్రతలు క్షీణించిపోయాయని, ఈ హత్యకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాయి విపక్షాలు. ఒక జాతీయ పార్టీకి చెందిన రాష్ట్ర శాఖకు అధ్యక్షుడిగా ఉన్న ఆర్మ్స్ట్రాంగ్ హత్యకు గురి కావడానికి కారణాలు ఏమైనప్పటికీ ఇలాంటి ఘటనలతో రాజకీయ నాయకులకు సైతం రక్షణ లేకుండా పోయిందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక ఇలాంటి సమాజంలో సాధారణ ప్రజల పౌరులకు రక్షణ ఎక్కడ ఉంటుందనే వాదనలు వినిపిస్తున్నాయి. ఆర్మ్స్ట్రాంగ్ హత్య ఘటనపై ఒక్క తమిళనాడులోనే కాదు, దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది.
ఆర్మ్స్ట్రాంగ్ హత్య కేసులో అసలైన దోషులను అరెస్ట్ చేయలేదని బహుజన్ సమాజ్ పార్టీ అధినేత్రి mayawati ఆరోపించారు. అంతేకాదు, ఆర్మ్స్ట్రాంగ్ హత్య కేసును సీబీఐకి అప్పగించాలని స్టాలిన్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు mayawati.